హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 249 పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 48,480 రూపాయల శాలరీ ఉంటుంది. వయసు 20 నుండి 35 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 250 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో ఎస్సీ కేటగిరీ వాళ్ళకు 31, ఎస్టీ వాళ్ళకు 14, ఓబీసీ వాళ్ళకు 63, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 21, అన్రిజర్వ్ కేటగిరీలో 121 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 250 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 11 స్టేట్లో ఈ ఖాళీలను భర్తీ చేయనున్నారు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో 10 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి యూకో బ్యాంక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. UCO bank recruitment of local bank officer LBO పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే ఉద్యోగాలకు వచ్చే నెల 5వ తేదీ వరకు మీరు అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 48,480 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. వీటితో పాటు DA, HRA, lease accommodation, CCA, medical బెనిఫిట్స్తో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. 1-1-2025 నాటికి 20 నుండి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. అప్పర్ ఏజ్లో రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబల్స్కి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. అందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Online examination structure of examination ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 3 అవర్స్ కోసం ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. 155 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్ ఉంటాయి. రీజనింగ్ అండ్ కంప్యూటర్ యాప్టిట్యూడ్కి సంబంధించి 45 క్వశ్చన్స్, 60 మార్క్స్, 60 నిమిషాలు టైం ఇచ్చారు. జనరల్ ఎకానమీ, బ్యాంకింగ్ అవేర్నెస్ సంబంధించి 40 క్వశ్చన్, 40 మార్క్స్, 35 నిమిషాలు టైం ఇచ్చారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 35 క్వశ్చన్, 40 మార్క్స్, 40 నిమిషాలు టైం ఇచ్చారు. డాటా అనాలసిస్ ఇంటర్ప్రిటర్కి సంబంధించి 35 క్వశ్చన్స్, 60 మార్క్స్, 45 నిమిషాలు టైం ఇచ్చారు. టోటల్గా 155 క్వశ్చన్స్ని 200 మార్క్స్ ఇచ్చారు. 3 అవర్స్ టైం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెక్షనల్ క్వాలిఫై మార్క్స్ కూడా ఉంటుంది. ప్రతి ఏదైనా తప్పు సమాధానం చేస్తే 1/4 మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది, పెనాల్టీగా కట్ చేయడం జరుగుతుంది.
ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోనూ ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలోనూ కూడా ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు అనంతపూర్, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాదు, సికింద్రాబాదు, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, నిజామాబాద్, నర్సంపేటలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఎవరైతే డిగ్రీ విద్యార్థి కలిగి ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.